శ్రీకాళహస్తి పట్టణంలోని పెండ్లి మండపం వద్ద పంచముఖ వినాయకుడిని దర్శించుకున్నారు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తి పట్టణంలోని పెండ్లి మండపం వద్ద చెంబేడు మరియు 14 గ్రామాల కైకాల కులస్తులు ఏర్పాటు చేసిన పంచముఖ విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకున్న స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. అనంతరం కైకాల కుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా బొజ్జల సుధీర్ రెడ్డి కైకాల వారి సత్రంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశానికి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కైకాల కులస్తులకు మా కుటుంబంతో విడదీయరాని అనుబంధం కలిగి ఉన్నారన్నారు. కైకాల కుల సంఘం సభ్యుల వినతి మేరకు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం బోర్డు మెంబర్ కార్పొరేషన్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వద్దకు మీ ప్రతిపాదన తీసుకువెళ్తానన్నారు. ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. చెంబేడు మరియు 14 గ్రామాల ప్రజలు ఆయనకు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కైకాల కుల సంఘం అధ్యక్షుడు ఒబ్బు మధు, కమిటీ సభ్యులు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
5 నిమిషాలని సార్, మేము ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఎన్నుకునే ఏంటంటే సార్, కొన్ని సార్ ఒక్క మాట సార్, కొన్ని వందల సంవత్సరాల నుంచి మాకు ఈ యొక్క మన శివపార్వతి వారు కూడా ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు.
సైడ్గా రావాలి, సైడ్గా రావాలి, సైడ్గా రానా.
మరి తప్పకుండా మరి వినాయక స్వామి చెంతన ఆశీస్సులు తీసుకొని ఈరోజు కైకాలలోని కైకాల సత్రంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. కైకాల కాబట్టి మంచి అవకాశం. మీరందరూ ఈరోజు నన్ను పిలిచినందుకు నిజంగానే మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. ఆ తర్వాత ఇప్పుడే అన్న వాళ్ళు అందరూ రిక్వెస్ట్ పెట్టారు, మీ అందరికి కూడా మీ తరఫున ఒకరికి కైకాల దాంట్లో నుంచి బోర్డు మెంబర్ ఒకటి ఇస్తే బాగుంటుందని చెప్పారు. తప్పకుండా ఈ సీఎం గారి దృష్టిలో తప్పకుండా పెడతా. లెటర్ కూడా ఇమీడియట్గా నేను పంపించి మీ కులపోల దాంట్లో ఒకరికి ఇస్తే బాగుంటుందని చెప్తాను. ఇప్పుడు అన్నయ్య చెప్తున్నాడు 60 లక్షల మంది ఉన్నారు మొత్తం ఏదో ఆంధ్రప్రదేశ్లో లేదా 60 లక్షల మంది ఉన్నారు. అంటే మీకు కూడా ఈ వేరే కార్పొరేషన్స్ లాగా మీకు కూడా కార్పొరేషన్ తయారు చేస్తే బాగుంటుంది. తప్పకుండా నేను కూడా సీఎం గారి దృష్టిలో పెడతాను. అంటే మీ దగ్గర కూడా నేర్చుకోవాలి. ఏంటంటే ఐకమత్యమే మహాబలం. మీ అందరు కైకాల దాంట్లో చూస్తుంటాం అప్పుడు అందరూ ఒకటే రకంగా ఉండడం, అన్నదమ్ముల్లా ఉండడం, అందరూ కలిసి అన్ని బాగా చేయడం అనేది చూస్తుంటాం. కానీ అరుదుగా జరుగుతుంటుంది. ఈ కాలంలో అన్ని మారిపోయింది, అంత కమర్షియల్ అయిపోయింది. కానీ ఇంకా కూడా ఈ 14 ఊళ్ళలో నుంచి వచ్చి అందరూ కూడా ఇక్కడ కూర్చొని మాట్లాడి చేయడం అనేది దానికి నన్ను కూడా అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం అని భావిస్తున్నాను. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఊరందరూ మీ ఇల్లు ఎప్పుడైనా రావచ్చు. ఏ పనన్నా అడగచ్చు, బ్రహ్మాండంగా చేసి పెడతా. ఏ రకంగా నువ్వు నాయనతో ఉన్నావో, ఏ రకంగా తాతతో ఉన్నావో అదే రకంగా నాతో ఉండండి. ఏ ఇబ్బంది హ్యాపీగా వస్తా పోతా ఉండండి. మీకు ఏ పని కావాలో తప్పకుండా చేస్తా. నాకు ఇచ్చిన ఇది మాత్రం తప్పకుండా నేను సీఎం గారి దృష్టిలో పెట్టి ఎటువంటి ఆయన అవసరమైన ఆయన చేతులు పట్టుకుని అడుగుదాం కంపల్సరీ. ఎందుకంటే ఒక చైర్మన్ నా చేతిలో ఉంటుంది, బోర్డు మెంబర్స్ అన్ని కూడా ఇప్పుడు సీఎం గారు ఇనిషియేట్ చేస్తున్నారు. కాబట్టి అన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెడతాం, ఆన్లైన్లో పెట్టిస్తాం. కానీ మీరందరిలో కూడా ఒకరిని సెలెక్ట్ చేసుకోండి. ఒక పేరు కానీ మీరు ఇవ్వగలిగితే మీ తరఫున, మీ సంఘం తరఫున ఎవరు పెడతారో ఒక పేరు కానీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక పేరు కానీ ఇస్తే వాళ్ళ పేరు ప్రపోజల్ పెడతా. వాళ్ళు కూడా పార్టీలో ఎట్లా పనిచేసినారు, ఏం చేసినారు అవన్నీ కూడా చూస్తారు. అవన్నీ కనుక్కొని వాళ్ళ పడే కష్టం బట్టి తప్పకుండా 1% అయిపోయి వచ్చింది. మిగతా ఒక 30%, 40% పెండింగ్ ఉంది. అదంతా అయిపోయి వచ్చే ఎప్పుడు చెప్తాం, వచ్చే పండగ ఏంటది,
దీపావళి,
సంక్రాంతి కాదు, తర్వాత
ఉగాది.
శివరాత్రి ఎప్పుడు ఫిబ్రవరి ఎప్పుడు అనుకున్నారు మన దసరా. వచ్చే దసరాకి రెడీ చేసి అందరితో పాటు మనం డబ్బాలు కొడతాం. మన బ్రహ్మాండంగా అన్ని పోతాం. దసరాకి ముహూర్తం పెట్టుకున్నాం, దసరాకి రెడీ అవుతుంది. దసరా టైం అంతా ఆ రోడ్డు రెడీ చేసేసి పక్కన చెంబేడు కాలం బ్రహ్మాండం చేపిస్తా, మంచి చెట్లు, అంత వాకింగ్ ట్రాక్ అన్ని చేస్తా ఉన్నా. సరికొత్త కాళహస్తిని మీరు ఈ 5 సంవత్సరాలు చూడబోతారు తెలియజేసుకుంటూ నన్ను పిలిచినందుకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు. సెలవు. జై హింద్, జై హింద్.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.